Welcome to SEL NEWS.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చరిత్ర ఎరుగని, దరిత్రి మరువని విజయం సాధించిందని, ఇంతటి ఘనాతి ఘన విజయాన్ని అందించిన రాష్ట్ర ప్రజలు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు మేమోలు కొత్త చంద్రబింబం చూడాలని, కొంక్రొత్త పాలన అందించాలని కోరుకుంటున్నట్లు అమరావతి బహుజన ఐకాస అధ్యక్షులు పోతుల బాలకోటయ్య అభిప్రాయపడ్డారు. శుక్రవారం ఆయన విజయవాడ ప్రెస్ క్లబ్లో పాత్రికేయులతో మాట్లాడారు. పురాణ ఇతిహాసాల కథలతో పోల్చి కూటమి విజయాన్ని కీర్తించారు. పాండవులు ఐదుగురే, మేము 101 మంది కౌరులం, ఏం చేయగలరు అని విర్రవీగి వారి రాజ్యాన్ని ఆక్రమించి ద్రౌపదిని వివస్త్రను చేస్తే అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసుకున్న పాండవులు కురుక్షేత్ర మహాసంగ్రామంలో 101 మంది కౌరవులను వధించినట్లు ఎవరో ఇద్దరు అడవులకు వచ్చారంట. వారిలో ఒకడు రాముడంట, అతని భార్య బాగుంటుందంట అని ఎత్తుకెళ్తే సీతమ్మ జాడ పసిగట్టిన తర్వాత జరిగిన రామ రావణ సంగ్రామంలో లంకేశ్వరుని కోట భస్మీపటలమైనట్లు వైసీపీ పార్టీ కోట గోడలు తునకా తునకలు అయ్యాయని పోల్చి చెప్పారు. రాష్ట్రంలో కూటమికి వచ్చిన విజయ దరహాసం విజయాన్ని సునామీ తుఫాను అని అనడం కంటే ఓటర్ల ఊచకోత అని అనడం సబబమే అని చెప్పారు. కేంద్రంలో కూడా చంద్రబాబు కీలక శక్తిగా మారారని, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో అభివృద్ధి లేని రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని ప్రభుత్వాన్ని బాలకోటయ్య కోరారు. విలేకరుల సమావేశంలో రైతు మహిళా నాయకురాలు కొమ్మినేని వరలక్ష్మి, రెల్లి సంక్షేమ సంఘం నాయకులు సిరంశెట్టి నాగేంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
అందించిన అన్ని print and electronic media channel విలేకరులకు, మీ యజమాన్యాలకు జైభీములు. మిత్రులారా, ముఖ్యంగా మీ ద్వారా ఈ రాష్ట్రంలో నూతనంగా కొలువుదీరుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ప్రభుత్వంలో కీలక బాధ్యతలు పోషించబోతున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, మొత్తం 164 మంది ఎమ్మెల్యేలకు ధన్యవాదాలు. ఇంకో పేరు చెప్పాలి మీకు, ముఖ్యమైన పేరు ఈ విజయంలో. ఇంతటి ఘన విజయాన్ని కూటమి పార్టీకి అందించేందుకు సహకరించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అభినందనలు.
మిత్రులారా, రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. ప్రజలు అనుకున్నట్టుగా, ఉద్యమకారులు అనుకున్నట్టుగా, ఊహించిన స్థాయిలో, ఊహించని స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి మరోమారు ముఖ్యమంత్రి పీఠాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అప్పచెప్పడంతో పాటు కేంద్రంలో కూడా ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పించారు. నిజానికి నా మాటల్లో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒక వరం అడిగిండు, కౌరవ సభని గౌరవ సభగా మార్చే అవకాశం ఇవ్వమని రాష్ట్ర ప్రజల్ని తడిసిన బట్టలతో, అలసటతో, జైలు జీవితంతో అడిగిండు. కానీ ప్రజలు మెచ్చి కోరి రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు ఢిల్లీలో ఎన్డీఏలో ఒక ప్రధానమైన పెద్ద పార్టీగా, భారత పార్లమెంటులో నాలుగవ అతిపెద్ద పార్టీగా వరాన్నిచ్చారు, దీవించారు, గౌరవించారు. ఆ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పాండవులు ఐదుగురే కదా, మేము 101 మంది ఉన్నాం, వాళ్ళు ఏం చేయగలరు అనని వాళ్ళ రాజ్యాన్ని ఆక్రమించుకొని ద్రౌపదిని వివస్త్రణ చేసి అడవులకు పంపితే అజ్ఞాతవాసం అరణ్యవాసం పూర్తయిన తర్వాత ఐదుగురు పాండవులు బయటకు వచ్చి శ్రీకృష్ణుడి యొక్క సహాయ సహకారాలతో 101 మంది కౌరవులని వధించినట్లు ఇద్దరు అడవులకు వచ్చారంట. ఆడి పేరు రాముడంట, వాడి భార్య చాలా అందంగా ఉంటుందంట, ఎత్తుకుపోతే ఏం చేస్తారని చెప్పేశారు. లంకేశ్వరుడు రావణాసురుడు ఎత్తుకుపోతే, అమరావతిని లాంటి రాజధానిని తీసుకుపోతే, తన కంట కన్నీరు ఒలికితే, సీతమ్మ కంట కన్నీరు ఒలికితే తిరిగి రాముడు హనుమంతుడి సాయంతో భార్యని తెచ్చుకునేందుకు యుద్ధం చేస్తే ఆ యుద్ధంలో శ్రీలంక లంకేశ్వరుడి లంక భస్మీపట్నమైనట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటగోడలో భస్మీపట్నమైనాయి. సాధారణంగా అందరూ అంటారు దీన్ని ఒక సునామీగా, ఒక తుఫానుగా, ఒక మార్పుగా. నేను అలా అనను. ఇది ఊచకోత. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఊచకోత కోశారు.
అధికారం ఇస్తే నెత్తిన రెండు కొమ్ములు మొలిసినాయని ఎవరినైనా కుమ్మేస్తానని, పొడి చేస్తానని ప్రగల్భాలు పలికే ఏ ముఖ్యమంత్రి అయినా సరే చరిత్రలో దేశవ్యాప్తంగా సందేశం ఇచ్చి చెప్తున్నా, కొమ్ములు ఎరగజేస్తారు. జరాచంద్రుడు పంగ బగలదీసినట్టుగా భీమసేనుడు పంగ బగలదీస్తారు. బకాసురుడిని పిడిగుద్దులు గుద్దినట్లుగా గుద్ది ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ పెడతారు. ప్రధానంగా మీ ద్వారా ఈ విజయ దరహాసంలో, ఈ విజయ ఆనంద హేళిలో ఒక ప్రధానమైన కారణాన్ని చెప్పేందుకు ఈ పాత్రికేయుల మీటింగ్ పెడుతున్నా. నేను Telugu Desam party, Janasena party, Bharatiya Janata party పడ్డ కష్టాలు కానీ, వాళ్ళ నాయకులు పడ్డ శ్రమను కానీ, అధినాయకులు చేసిన మేనిఫెస్టోలు కానీ, వాళ్ళ యొక్క అహర్నిశల శ్రమని నేను ఏమాత్రం తగ్గించటంలా. కానీ పూలదండలో దారంలాగా ఈ విజయానికి సాధారణంగా ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియటంలా. ఇప్పటికీ కూడా ఆయన ఎడమవైపు ఒకసారి, కుడివైపు ఒకసారి చూసి ఏం జరిగింది అని అడుగుతున్నాడు. ఏదో చింతామణి నాటకంలో చెప్తారు, కొట్టింది కొట్టింది ఎవరో తెలియదు, లేవదీసింది నన్నే అంటున్నాడు. వైసీపీ నాయకులు చెప్తున్నారు ఏం జరిగింది, ఏమైంది అని. నేను చెప్తున్నా, పూలదండలో దారంలాగా ఈ విజయ వికటాట్టహాసంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యమించిన ఉద్యమ శక్తులకి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాం. ఇది రాజధాని అమరావతి మహిళల 1635 రోజుల ఉద్యమ పోరాట స్ఫూర్తి.